అందరికీ నమస్కారం. మొన్నటి రోజు పేపర్లో వచ్చింది, tadipatri మున్సిపల్ ఆఫీసు కరెంటు తీసేసినారని. వాస్తవమే, తీసేసినారు. అదొక అర్థం కావడం లేదు ఎవరికి. మా మున్సిపాలిటీలో మా అకౌంట్లో 14 కోట్లు ఉంది. మా జనరల్ ఫండ్లో 14 కోట్లు. గవర్నమెంట్ నుంచి వచ్చి 15th ఫైనాన్స్లో 4 కోట్ల చిల్లర, 1 కోటి చిల్లర 15th ఫైనాన్స్లో, 14th finance 1 కోటి చిల్లర ఉంది. 15th finance 4 కోట్ల ఉంది. దగ్గర దగ్గర అది కూడా ఒక 6 కోట్లు ఉంది. మీకు తెలుసో తెలియదో, ఎంత దారుణంగా ఉందంటే మున్సిపాలిటీ పరిస్థితులు, అన్ని ఆఫీసుల పరిస్థితుల్లో కరెంటు బిల్లు కట్టలేదు అంటున్నారు. కరెంటు బిల్లు ఖచ్చితంగా కట్టినా, చదువుతాను. డిసెంబర్లో 20,74,000. ఏమి బిల్లు పర్టికులర్స్ వచ్చి 23/4/21లో అయిపోయింది. అక్కడ రిసీవ్ చేసుకున్నారు. అట్లా మేము జూలై వరకు కట్టినాం. మొత్తం 1,78,14,000 మేము డబ్బులు కట్టినామండి. కానీ ఎక్కడ పోయింది? Reserve bank of India release చేయడం లేదు. దానికి మాకేం సంబంధం? అదే కాదు, దీనికి మళ్ళీ వడ్డీ కట్టాలి. బ్యాంకులో వడ్డీ కన్నా ఇది ఎక్కువ ఉంది. 1 రూపాయి 50 పైసలు పడుతుంది మాకు. అంటే మళ్ళీ ఒక 17 లక్షలు కట్టాలి. ఇది దారుణం అండి. అంత ఏమనంటే అకౌంట్ అంటే సిఎఫ్ఎంఎస్ అకౌంట్లోకి మేము అంటే లాస్ట్ 400 రూపాయలు కూడా మున్సిపాలిటీ డ్రా చేయాలంటే అక్కడ పెట్టాలా, తెచ్చుకోవాలి. దగ్గర దగ్గర 340 బిల్లులు పెండింగ్ ఉన్నాయి. చాలా దారుణం. దీని మీద ఖచ్చితంగా నేను కోర్టుకు పోతాను. మేమేందుకు కట్టాలా 17 లక్షలు? మేము రిలీజ్ చేయకుండా పోయి ఆల్రెడీ రిలీజ్ చేసుకుని డబ్బులు తీసుకొని పోయినారు. వాళ్ళు రిలీజ్ చేయకపోతే కరెంట్ ఆఫీసుకు మాకింత బాధ్యత? మాకే కాదు, ఇది మొత్తం మున్సిపాలిటీలో ఉంది. ఇది చాలా దారుణం. నేను రేపటి రోజు అందరికీ కన్సర్న్ ఆఫీసర్లు, కలెక్టర్ దగ్గర నుంచి అందరికీ పంపించి డెఫినెట్గా దీని మీద కోర్టు పోవాల్సిన అవసరం మాకుంది. చూడండి, రూల్ ఎలా ఉందో చూడండి. 1 రూపాయి చిల్లర మేము, 1.5 రూపాయి మేము నూటికి కట్టాలి. మా దగ్గర డబ్బులు లేకుండా మేము కట్టకపోయింటే, ఒకవేళ డబ్బులు రిలీజ్ చేసుకోకపోయింటే మేము కట్టాల్సిందే. దారుణంగా ఉంది మున్సిపాలిటీల పరిస్థితి, చాలా దారుణంగా ఉంది. అంటే మా డబ్బులేమో తీసుకుపోయి వాళ్ళు ఉపయోగించుకున్నట్టుంది. వాళ్ళు ఉపయోగించుకుంటే మేము కట్టాలనా? రండి చూపిస్తారండి, డేట్లతో సహా బిల్ నంబర్ మేము అన్నీ ఉన్నాయి నా దగ్గర. లేనిదేమన్నా చూడండి. జూలై వరకు కట్టినాం, 1,74,00,000 కట్టేసినాం. మా దగ్గర బ్యాంకులో దగ్గర దగ్గర మా జనరల్ ఫండ్ 14 లక్షల దాకా ఉంది. 14th 15th 6 crores వరకు ఉంది. ఇదంతా దానికి తోడు మళ్ళీ కరెంట్ తీసేస్తారా? ఎలా తీసేస్తారు కరెంటు? ఎవరు అడిగేవాళ్ళు లేరు, చేసేవాళ్ళు లేరు. మున్సిపల్ ఆఫీసర్లు ఎవరు పనిచేసే పరిస్థితి లేరు. ఒక్కడు కాంట్రాక్టర్ అయితే లెటర్లు ఇచ్చిపోతాను ఎన్నికి, మేము చేత కాదు మాకు వద్దు అని. స్ట్రీట్ లైట్ కోసం కాంట్రాక్ట్ పిలిస్తే వాడు ముందు ఒప్పుకున్నాడు, మళ్ళీ ఇప్పుడు వచ్చి మాకు లెటర్ ఇచ్చిపోతాడు. దీన్ని ఏమైనా చేయాల్సిందే. నేను మటుకు 100% మా కరెంట్ దాని మీద నేను కోర్టుకు పోతాను. బిల్లులు పెడితే 345 బిల్లులు పెండింగ్ ఉన్నాయి. చెప్తే సిగ్గుచెట్టు 500 5,000 బిల్లులు కూడా పాస్ చేసుకునే పరిస్థితి. అసలు ఎందుకు ఈ మున్సిపాలిటీలు ఇవన్నీ వాళ్ళే చేసుకొని వాళ్ళే నడుపుకుంటూ పోతుంది. ప్రజల సమాధానం చెప్పాలంటే చెప్పలేని పరిస్థితిలో మేము ఉన్నాం. ఎంత ఇన్సల్ట్ అండి, కరెంటు తీసేస్తారా? ఏమే నాకు అర్థం కాదు. నేను మాట్లాడితే ఏమంటారు, మాకు పేమెంట్ రాలేదు సార్ అంటారు. మేము ఎవరుకో మాకు కూడా ఎవరు చెప్పుకోవాలా? ఇదేమి ఇంత దారుణమా? ఒక్కడు కాంట్రాక్టర్ ముందు కూడా రావడంలే. అవును రావు. నేను షాప్ బిల్డింగ్లు కట్టాలన్నా మా ఊర్లో బ్రహ్మాండంగా పోతాయి. 16 లక్షలు 17 లక్షలు పోతే ఒక్కొక్కటి గుడ్ will వస్తుంది. కానీ ఎట్లా ఆ గుడ్ will కూడా మళ్ళీ ఆడికే పోవాలి, ఈ ఫండ్లోకి పోవాలి, సిఎఫ్ఎంఎస్లోకి. మేము ఎట్లా కాంట్రాక్ట్లు చేయాలి? దారుణం. పద్ధతి మార్చండి, ఏదన్నా దీన్ని ఈజ్ చేయండి. 17 1,74,14,700 అప్పు చూపిస్తాను కరెంట్ ఆఫీసుల్లో. మరి మా అకౌంట్లో లేవు ఈ డబ్బులు, తీసుకుపోయినారు. దీని మీద నేను ఈరోజు కలెక్టర్కు కన్సర్న్ ఆఫీసర్లకు అందరికీ లెటర్లు పంపిస్తానా. దీన్ని బేస్ చేసుకొని నేనైతే కోర్టుకు పోవాల్సి వస్తుంది. 16 లక్షలు నేను కట్టను, మా తప్పైతే మేము కడతాం. డబ్బులు లేవా చెప్పండి, అకౌంట్లో చూసుకోండి. మీరు డ్రా చేసుకున్నారు లేదా? ఈ డబ్బులు డ్రా చేసుకున్నారు, మరి ఎక్కడ పోయినట్లు? మీ ఎంత పెత్తనం అంటే లాస్ట్ కరెంటు బిల్లు కట్టాలంటే కూడా మీ పెత్తనమే. తీసుకోండి, పెట్టండి, మేమే వద్దనిలే, పేమెంట్ చేయండి. డిసెంబర్ నుంచి చూడండి, డిసెంబర్ ప్రతి ఒక్కటి రెడీగా ఉంది. ఇది కావాలంటే మీరు పర్టికులర్ చూసుకోండి. ఇవన్నీ పక్కనే ఏమున్నాయి, వాళ్ళు రిసీవ్ చేసుకుంటూ ఉన్నాయి. రిజర్వ్ బ్యాంక్ చూడండి, దీని మీద ఫైట్ చేయాల్సి వస్తుంది. మున్సిపాలిటీ ముందే మనుగడ కష్టంగా ఉంది. డబ్బులు లేవు, ఫండ్స్ లేవు, ఏమీ లేవు. ఏది వచ్చినా అకౌంట్లోకి ఆడిపోవాలి. ఎందుకంటే ఈ బతుకు మాకు అవసరమే లేదు. ఊరికే చైర్మన్గా కూర్చున్నారు అందరూ, ఒకరు మాట్లాడే పరిస్థితులు లేరు. ఇంత దారుణమా? మళ్ళీ 1,74,00,000 మళ్ళీ మేము కట్టాలి ఇంట్రెస్ట్. దీంట్లో అది రాసినారు, ఇక్కడ రాసినారు చూడండి, అండర్లైన్ చేసినా చూడండి. మార్పు రావాల్సిందే. నేను ఈ విషయంలో కూడా కోర్టుకు పోతున్నా. నాకు ఎవరి మీద బాధ కాదు. కరెంట్ తీసేస్తారా? మున్సిపల్ ఇప్పుడు తీసేసి మళ్ళీ ఏదో ఆ కలెక్టర్ ఎవరో చెప్తే మళ్ళీ ఇచ్చినట్టుంది. మేము కూడా రేపు నుంచి కరెంట్ ఆఫీసులో ఎవరు ఏడా పని చేస్తారు నీళ్ళు కట్ చేయమంటారా? ఇది కరెంట్ వాళ్ళ ఆఫీసుకు మున్సిపల్ ఆఫీస్ సంబంధం కాదు. తప్పంతా ఇది డ్రా చేసుకోవడము, ఇంకో దానికి వాడుకోవడం. దయచేసి ప్రజలందరూ గ్రహించాలి, డబ్బులు లేక కాదు, ఏది పని చేయలేమో. చెప్తాను కదా, ఉంది చూడండి, 10,94,00,000 ఒక అకౌంట్లో ఉంది, 2 కోట్ల చిల్లర ఒక అకౌంట్లో ఉంది. గవర్నమెంట్ అకౌంట్ అంటే 14, 15 దాంట్లో 6 కోట్లు ఉంది. దగ్గర దగ్గర ఎంత ఉంది? 20, 18 కోట్లు, 19 కోట్లు ఉంది. ఇక్కడ నడపాలంటే కష్టం. కమిషనర్ ఏమీ చేయలేడు, ఇంజనీర్లు ఏమీ చేయలేరు. రాజు కాలం ఎత్తేదానికి లేదు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి వాళ్ళు పేమెంట్ చేయక 6 నెలలు అయింది. మేము ఇస్తాము, మార్చండి దయచేసి. మేమే వద్దంటే డబ్బులు లేకపోతే మీరు ఏం చేద్దాం? డబ్బులు ఉండి కూడా మేము ఇచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి చాలా కష్టం. దీని మీద నేనైతే కోర్టుకు పోతున్నా. Right, thank you.